నాకు ఒకటి పడ్డది.
ఏం పడ్డది?
ఎందుకు కూర్చున్నా అర్థం అవుతలేదు.
రైతు నీళ్ళు పోసుకున్నట్టున్నది.
అది నిన్న స్నానం చేసింది, ఇంకా తేలే.
అమ్మ బాబాయ్.
అయితే నాకు ఒకటి పడ్డది. అమ్మ చూసినావా?
చూసినా రూపాయలు ఇవ్వడానికి కూడా ఇబ్బంది పడుతుంది.
అర్థమైంది నీకు, బీరో సాంజ్ వచ్చింది.
మనం పెళ్ళిన వాళ్ళందరూ మా అంకుల్స్ కదా, అట్లా
నేనైతే కాదు మరి.
వేసేసాడు.
హాయ్ గాయ్స్, అయితే ఏంటంటే ఇప్పుడు అమ్మనైతే రెడీ అయ్యి రమ్మని చెప్పిన. ఇప్పుడు పిన్నిలు తమ్ముళ్ళు వాళ్ళందరి దగ్గరికి వెళ్తా. ఇప్పుడు అసలు ఏంటిది, ఇప్పుడు అయితే అందరికి స్వీట్లు వంచేస్తా అన్నట్టు. నేను స్వీట్లు కూడా తీసుకొచ్చుకున్న, స్వీట్లు వంచేస్తా. నేనైతే ఫుల్ హ్యాపీ. ఎంత సంతోషం ఉందంటే నేను చెప్పలేని అంత సంతోషం ఉంది. ఆ సంతోషాన్ని మీతో కూడా నేను పంచుకోవాలని ఇప్పుడు నేను చెప్తున్నా. ఇప్పుడైతే మన వాళ్ళందరి దగ్గరకు అందరికి స్వీట్లు ఇద్దాం. ఇప్పుడైతే ఎవరికి తెలియదు అసలు ఏంటిది అన్న కూడా తెలియదు, నాకు తప్ప ఎవరికి తెలియదు అసలు ఏంటిది అని. మీకు చెప్తా, లాస్ట్ దాకా చూడుర్రి. ఓకే మరి మొట్టమొదటి స్వీట్ అయితే ఫస్ట్ అమ్మకి ఇత్తా.
అసలు ఎందుకు స్వీట్ ఎందుకు పంచుతున్నావు, ఎందుకు ఇస్తున్నావు?
చెప్తా చెప్తా
చెప్తా అంటే ఏమన్నట్రా? ఫస్ట్ చెప్తే ఏం పోయిందట?
ఫస్ట్ చెప్తే ఇంట్రెస్ట్ ఉండదు, అందరు కలిసి ఒక్కడేసారి చెప్తాను, బాధపడకు కదా. నేను ఇప్పుడు నువ్వు సంతోషపడే విషయం తెలుసా? ఇప్పుడు ఇది చెప్పిన తర్వాత మామ ఎంత సంతోషపడుతుందో మీరే చూడుర్రి. ఫస్ట్ తప్ప పంప దారి.
ఓకే.
ఇప్పుడైతే రంజిత్ అయితే ఇక్కడ కూర్చున్నాడు. ఎందుకు కూర్చున్నాడు అర్థం అవుతలేదు. అయితే
అవి పడతలేను అవి పడతలేను
అవి పడ్డా కాదా? అయితే నాకు ఒకటి పడ్డది.
అసలు ఏం మాట్లాడుతున్నా తెలుస్తుందా భయ్య నీకు?
నాకు పడ్డది ఒకటి, అందుకే ఇస్తున్నాను నేను. అదే పడ్డది, నేను చెప్తా ఏంటి అన్నది చెప్తా, ఏం పడ్డది అన్నది ఇప్పుడు చెప్తా. ఆడికి రా, ఆ ఇంట్లోకి రా, దా అందరికి ఒకసారి చెప్తా, నువ్వు రా.
నాకు కూడా చెప్తలేడు. అదే నాకు కూడా చెప్తలేరురా. నేను నేను పరిచయం మీదనే ఉన్నా.
ఇక్కడికి వచ్చేసరికి మా అమ్మ అయితే అల్లు వాడుతుంది, కొంచెం వెయిట్ చేద్దాం.
A few moments later.
మా అమ్మ అయితే అలవాటు అయిపోయింది, ఇప్పుడు మొదలు పెడదాం మనది ఇక. ఓకే అమ్మమ్మ ఇగో పటు
ఏం పనికి నాని?
పండగ చేసుకో. ఓకే,
ఆ పండగ కారణం ఏంటి?
ఆ పండగ కారణం చెప్తా.
ఇది ఇస్తున్నావు, దీనికి కారణం ఏందో చెప్పవా?
అయితే నాకు ఒకటి పడ్డది, అదేం పడ్డది అనేది నేను తర్వాత చెప్తా, ఇప్పుడు చెప్పను నేను.
అదే రైతు నీళ్ళు పోసుకున్నట్టున్నది.
అది నిన్న స్నానం చేసింది, ఇంకా తేలే, తక్కువ జరగెత్తది వస్తుంది ఇక. అది నిన్న స్నానం చేసింది, ఇంకా తేలే, తక్కువ జరగెత్తది వస్తుంది ఇక.
నీళ్ళు పోసుకుందంటే తాను మనవాటి వీడిద్దరు పిల్లలు ఏం ఆఫర్ వచ్చినట్టుంది కానీ నీకు.
నేను చెప్పా ఇప్పుడు, నేను తర్వాత చెప్తాను, నేను తర్వాత చెప్తా.
సరే
తర్వాత చెప్తా. అమ్మా మెల్ల నా కదా, రెండు రూపాయలకు ఒకటి, రెండు రూపాయలకు ఒకటి.
సీట్ అయితే సూపర్ ఉన్నదిరా మంచిది తెచ్చిన.
ఎవడు అడిగాడు నిన్ను?
రెండు రూపాయలు.
పుట్టినరోజా?
నేను చెప్పాకంతే ఇక అందరికి ఒకటేసారి చెప్తా నేను.
అరే నాకు ఇంకొకటి
తల్లి.
బాబాయ్ బాబాయ్ ఇస్తాడు తీసుకో.
మంచిగుందా? ఇగో ఇది పట్టు. ఇగో జనమమ్మ,
చూస్తుందిరా, చూస్తుందిరా, చూస్తుందా?
ఇగో పట్టు, ఇగో నీకు ఇస్తా పట్టు.
అబ్బా సూపర్ ఉన్నదిరా మెత్తగా.
అద్దా అద్దా
జల్ది జల్ది వంచురా, జల్ది జల్ది వంచు.
ఇటు మళ్ళీ నువ్వు మళ్ళీ ఒక్కటి.
ఎంత నువ్వు చూడు, ఎంత నువ్వు చూడు, అంత నాకే.
జల్ది జల్ది వంచి అదేం విషయమో తొందరగా చెప్పు.
నాకంటే ఎక్కువ మీకే ఉన్నట్టుంది కదా.
ఉంటది ఉంటది.
ఉండదారా మరి?
అమ్మా చూసినావా?
చూసినా రెండు రూపాయలు ఇవ్వడానికి కూడా ఇబ్బంది పడుతుంది.
అట్లా కాదు మళ్ళీ ఇంకా అందరు రావద్దా? ఇప్పుడు ఇచ్చినా కదా అందరికి. ఇప్పుడు ఏమంటారు అంటే ఒకరు ఏమంటారు అంటే ప్రెగ్నెంట్ కావచ్చు రజిత అని అంటారు, మళ్ళీ ఏమంటారు అంటే పుట్టినరోజా అదేదో అంటారు.
ఇంకోటి లాటరీ తగిలింది అంటారు.
అయితే పుట్టినరోజు అన్న కావాలా? అయితే రజిత నీళ్ళన్నా పోసుకోవాలా?
అవి రెండు కాదు,
లేకపోతే నీకేమన్నా ఆఫర్ అన్నది కలగాల.
కొంచెం దగ్గర దాకా వచ్చింది కానీ
వచ్చిందా?
తలుగుడు తలుగుడు ఏ తలుగుడు?
నాకు అర్థమైంది, నీకు హీరో సాంగ్ వచ్చింది.
లేకపోతే
నీకు హీరో సాంగ్ వచ్చింది కదా.
ఆ హీరో చాయిస్ వస్తే ఇప్పుడు మీ అందరి కాళ్ళు మొక్కి అక్కడ ఉంటే ఇప్పుడు
మరి అంత మంచిగా రెడీ అయినా హీరో సాంగ్ హీరో కొనుక్కొస్తావు నువ్వు.
అంతేనా? అట్లా నాకు
లేదు.
సిగ్గా ఓసని సిగ్గు పిల్లి మొగ్గలయ్యా.
నువ్వే చెప్పాలి ఇక.
నేనే చెప్తా. అయితే అది ఏంటిదంటే మంచిగా వినుర్రు అందరూ. అయితే నేను ఎన్ని రోజులు అరే మంచిగా నువ్వు మళ్ళీ చెప్ప అంటే చెప్ప, మళ్ళీ పదకొండుసారి చెప్తా నేను. అయితే ఇన్ని రోజులు నేను బస్సు మీద పోయినా పోయినా పోయినప్పుడల్లా అక్కడ ఏం జరుగుడు అంటే వాంతచ్చుడు, లేకపోతే కింద పడ్డట్టు అంత ఆగు ఆగు అయితే అంత పిస పిస అయినట్టు, గాలి గాలి అయినట్టు, అంత తల తిరిగినట్టు, మొత్తం అసలు ఎట్లా నీరసం అయిపోయి ఇట్లా పడ్డట్టు, మొత్తం ఒక పిచ్చుడు ఎట్లా గట్ల అవుతా ఎటు పోయినా కానీ. పోదామంటేనే బస్సు మీద మస్తు భయం అనిపిస్తుంది నరక.
అయన్నొద్దు, పాయింట్కి రా.
అయితే ఏంటంటే నాకు ఇప్పుడు బస్సు పడ్డది. బస్సు పడ్డది నాకు ఇప్పుడు. అంటే
అదేం డైలాగ్
నిజమే నాకు
బస్సు పడలేదని అంటే నేనేమన్నా బైక్ కొనుకొచ్చుకుండేమో అని నేను అనుకుంటున్నా.
అట్లా కాదు, బస్సు పడ్డదంటే
బస్సు పడ్డదా నోట్ల పడ్డదా?
స్టాప్ పిన్ని ఇది పట్టు, స్వీట్ పట్టు. అయితే నాకు ఒకటి పడ్డది. ఇప్పుడు వీళ్ళందరికీ చెప్పిన పడ్డది రోజు వీళ్ళందరికీ చెప్పిన పిన్ని ఆపి పిన్ని. ఇప్పుడు అందరికి చెప్పిన, ఇప్పుడు నీకు కూడా చెప్తా. నాకేందంటే నేను ఎప్పుడు బస్సు మీద పోతా కదా, పోయినప్పుడల్లా వాంత అవుతుంది నాకు. వాంతవుడు
మళ్ళీ మొదలు పెట్టిండు, మళ్ళీ మొదలు పెట్టిండు. ముచ్చటందే చెప్పే, మళ్ళీ మళ్ళీ చెప్పకు.
చెప్తా. అయితే
ఇంకొకరు నెక్స్ట్ వస్తే ఇంకొకరు కూడా అట్నే చెప్తాడు. ఇక
ఇలా కాదు ఇక ముచ్చట.
అయితే చెప్తా చెప్తా. అయితే నాకు ఇప్పుడు బస్సు ఎటు పోయినా నాకు పడదు కదా, ఇప్పుడు బస్సు పడ్డది అన్నట్టు. ఎటు పోయినా ఇప్పుడు పోవచ్చు నేను బస్సు మీద. ఇక బస్సు పడ్డది.
బస్సు పడ్డదా?
బస్సు పడ్డది అంటే ఇన్ని రోజులు నీకు వాంతింగ్ వాంతింగ్ పడది, ఇప్పుడు వాంతింగ్ కి పడుతుంది అంతేనా? దానికోసమే స్వీటా?
ఇప్పుడు ఎప్పుడు ఎటు పోవాలన్నా కానీ అయితే బైక్ మీద పోవాలి ఎంత దూరం.
అంటే వాంతికే బస్సు పడ్డదేమో కింద.
అబ్బా. అట్లాగా
బస్సు పడ్డది అంటే గింత చాక్లెట్ వస్తుంది,
నాకు కార్ పడదు, ఇది పడదు, ఒక్క బైక్ అయితే మంచిగా పడుతుంది. ఇది ఎటు దూరం పోవాలంటే ఇబ్బంది కదా, బస్సు మీద మస్తు భయపెట్టుంది. ఇప్పుడు ఏంటంటే ఆ బస్సు మీద మొన్న హైదరాబాద్ నుండి రాలేదా, నాకు ఏమనిపించాలి, మంచిగా వచ్చినాం.
నిజంగానే మరి అప్పుడప్పుడు వాంతి వస్తుంది వాంతి వస్తుంది అని అనేది, తలకాయ అనేది, ఇప్పుడు సైలెంట్ వచ్చిండు
కాబట్టి
బస్సు పడ్డదానికి స్వీట్లు
ఈ స్వీట్ ఇస్తున్నా అన్నట్టు. మళ్ళీ నెక్స్ట్ కార్ పడ్డప్పుడు మళ్ళీ ఒకసారి ఇస్తా. ఇప్పుడైతే బస్సు పడ్డది.
ట్రైన్ పడ్డప్పుడు
ఆ ట్రైన్ అంటే ఎప్పుడు పోలే కదా, ఫస్ట్ టైం భయపడ్డా, అది కూడా మస్తు అనిపించింది, ట్రైన్ మంచి అనిపించింది.
పడ్డదా?
పడ్డది.
మరి బస్సుకు తినబెట్టినావా సీటీ?
ఇక నేను తింటే బస్సు తిన్నట్టు ఇంకేంది, ఇక బస్సులో
పడ్డదంటే
మరి నేను తింటే బస్సు తిన్నట్టు అంటే ఇప్పుడు అన్నమే కూర్చోరు ఇక అందరు.
ఎక్కడికైనా కానీ మొత్తం ఆగమామ అయితే పోయొచ్చిందా.
మరి నాకెందుకు చెప్పలే, చెప్పకుండా నాకు కూడా చెప్పకుండా ఇస్తావారా?
అంటే ట్విస్ట్ ఉండద్దా?
నేనేమనుకున్నా అంటే నూటికి నూరు వాళ్ళకి ఏం చెప్తానంటే ఏదో అమ్మాయి లైన్ లో పడ్డదని అంటే ఇక వాళ్ళ అమ్మాయి లైన్ లో పడ్డదని అంటే ఇది పని చేస్తారు, ఇక లైన్ లో పడ్డదంటే ఏంది, అమ్మాయి పడుతుంది అని అది ఒక్కటే అనుకొని సప్పుడు దాకా
అంటే లాస్ట్ ఒకవేళ నిజం అయితే
నిజమైతే సంపి పారెత్తు.
ఏం పడితే
అమ్మాయి లైన్ లో పడ్డదేమో మరి అదే మాట అంటాడు అయ్యుడు, తాప పడ్డది పడ్డది అని అంటున్నాడు.
అంత సీన్లు తీయడం
ఆమె ఆమెకి అంటారు, నాకు అంటున్నావు,
నువ్వే అర్థం చేసుకోవాలి ఇక.
నాకంత సీన్ అంటారు లేకున్నా మంచిది.
అట్లా అనలే.
నీకున్నది కానీ సీను, అమ్మాయిలు పెళ్ళైన వాళ్ళకు పడరు కదా ఇప్పుడు.
ఆయన పడ్డా పడకుండా ఎందుకు లే,
ఇప్పుడు మనం పెళ్ళిన వాళ్ళందరూ అంకుల్స్ కదా, అట్లా పడరు.
నేనైతే కాదు మరి, నేనైతే కాదు మరి. ఇన్ని రోజులు ఎంత బాధపడ్డా నాకు తెలుసు. ఇప్పటి నుండి ఇంకా ఢిల్లీకైనా పోయొచ్చు ఇప్పుడు బస్సు మీద, ఏడికైతే అడిగాయి.
ఎక్కడికి పో ఎక్కడికి పోవాలనుకున్నా కానీ బస్సు పడాలి. ఆ బస్సు పడకపోతే ఇప్పుడు ప్రయాణం ఎట్లా చేస్తాడు, పనులన్నీ ఎట్లయితాయి. ఇప్పుడు పడ్డదాని మస్తు సంతోషంగా ఉన్నాడు, అదే సంతోషంలో సీట్.
కానీ స్వీట్లు మాకిచ్చుడు కాదు, నువ్వు ఏ బస్సులో వచ్చినావు ఆ బస్సు గుర్తుంచుకొని ఆ బస్సు డ్రైవర్ వాళ్ళు వాళ్ళకు ఫస్ట్ స్వీట్ పెట్టాలి, ఎందుకంటే ఆ బస్సు మంచి నడుపుడు వాళ్ళనే నీకు పడ్డది.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
అయితే నేను శివాజీకి చెప్పలేదు, శివాజీకి దగ్గరికి పోయేస్తా. అరే మీరు చెప్పకుర్రా. దారి శివాజీ ఆస్తుండేటు. Stop stop stop. అయితే అమ్మ ఇట్రా, ఇది వాటు ఇట్రా.
ఇవరిదాకా మా మమ్మల్ని ఆట పట్టించాడు, ఇప్పుడు నేను పట్టిస్తుండ్రు ఆట.
ఆటనా? ఆట అంటారా? ఉన్న చెప్పినా కానమ్మా ఎందుకమ్మ అట్లా అంటావు? అయితే నాకు ఒకటి పడ్డది.
ఏం పడ్డది? ఏం పడ్డది?
ఏం పడ్డదో చెప్తా. ముందైతే ఫస్ట్ స్వీట్ తిను. ఓకే.
ఏం కలపలేవు ఇలా?
ఏసీ ఏం కలపలే, మంచిగా రెండు రూపాయలకు ఒకటి. బస్సు మీద ఎటు పోయినా కానీ మొత్తం వాంతచ్చుడు, కడుపు నొప్పి, పిస పిస అయినట్టు, గాలి గాలి అయినట్టు, కింద పడ్డట్టు, మొత్తం తలకాయ తిరిగినట్టు, పిచ్చి లేచినట్టు, ఇవన్నీ ఉన్నాయి కదా. మొన్న అమ్మ హైదరాబాద్ నుండి రాలేదా, అప్పుడు బస్సు ఏమని పిల్ల మంచిగా వచ్చినాం. అంటే బస్సు పడ్డా అన్నట్టుగా నాకు ఇక, అందుకోసం అని స్వీట్లు వస్తున్నా.
నిజంగానే మరి అదొక అదృష్టం అన్నట్టు. ఇప్పుడు ఎటన్నా తిరగచ్చు ఇక.
నాకైతే ఎంత టెన్షన్ తెలుసా, పోంగా రంగా నన్ను ఎంత వేడిపిస్తాడు, ఎంత బాధపడతాడో, నన్ను ఎంత బాధ పెడతాడు అనుకున్నా.
అవును, జర్నీ పడ్డది అన్నకు ఎక్కువ మరి.
అందుకే
ఇంకొకటి మరి రెండు రూపాయలు కొడతా,
రెండు రూపాయలు కొడతా.
సైలెంట్గా వచ్చిండు.
నెక్స్ట్ ఇప్పుడు సిద్ధు దగ్గర
అన్న ఒక్కసారి ఏర్పడదు, ఇంకొక రెండు మూడు సార్లు పోయిరా అప్పుడు ఏర్పడుతుంది. ఒకటేసారి రాలేదంటే అది ఎందుకు రాలేదు మనకు అర్థం కావాలి కదా.
అమ్మ మళ్ళీ భయం పెట్టిండు అమ్మ ఇడు. మా చెల్లెకిస్తున్నా, సిద్ధు లోపల ఉన్నాడు, డ్రెస్ వేసుకుంటుండు. ఇప్పుడైతే చెల్లెకిస్తున్నా స్వీటు. పట్టు. అయితే నాకు ఒకటి పడ్డది, అదే చెప్తా.
చెప్పు.
నేను ఎప్పుడు బస్సు మీద పోతా కదా, బస్సు పోయినప్పుడల్లా నాకు వాంతి వచ్చుడు అంత కడుపు నొప్పి.
అరే అవ్వ, ఏ మనిషి మనిషికి అదే స్టోరీ అన్నారా?
అమ్మమ్మమ్మమ్మమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య.
అయితే మరి అర్థం కాదు తెలియదు.
అర్థం కావాలంటే అంతే చెప్పాలి.
కరెక్టే.
ఇక తగడకెత్తా, ఇక నేను తగడకెత్తా. అయితే బస్సు పోయినప్పుడు పిసి పిసి గాలి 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 అయినట్టు, మొత్తం వాంతి వచ్చినట్టు, మొత్తం కడుపు నొప్పి అయినట్టు, మొత్తం తలకాయ నచ్చినట్టు, మొత్తం పిచ్చి పిచ్చి అయినట్టు, కింద అటు బొర్రట్టు, ఇవన్నీ అమ్మయ్య.
Sir we're having very fantastic offers on our books sir. ఈ మధ్య మనం చూస్తుంటాం సార్, పిల్లలకి అసలు పుస్తకాల మీద ధ్యాస ఉండట్లేదు సార్. కానీ మా
ఇప్పుడు నాకు అర్థం మంచిగా వచ్చిందంటే బస్సు పడ్డట్టే కదా, అందుకోసం అని చెప్పని స్వీట్ ఇచ్చిన నీకు ఇప్పుడు.
పడ్డది. బస్సు పడ్డదని స్వీట్ ఇచ్చినావా? అంటే ఇన్ని రోజులు కక్కినావు కాబట్టి స్వీట్ ఇయ్యలే.
ఇయ్యలే అంటే
ఇప్పుడు పడ్డది కాబట్టి స్వీట్ ఇస్తున్నావు. ఇదేం బెటర్ ఇప్పుడు సీటు వస్తారా అని. బస్సు ఓలకు పడుతుంది నీకు పడుతుంది అంటే గ్రేటే, ఓలకు పడతలేదు ఇక్కడ.
అబ్బా.
చూసా ఈడు నా నాకు కొడుతుంది మళ్ళీ. కాదు, ఇప్పుడైతే పంచరా స్వీట్ అయితే.
బస్సు పడితే అయితే స్వీట్ పంచరు. ఏమన్నా ఫంక్షన్ అయితే, ఏమన్నా బర్త్డే అయితే, పెళ్లి రోజు అయితే వస్తారు.
బర్త్డే అయితే, పెళ్లి రోజు అయితే పంచుతారు.
ఈ బస్సు పడుతుందని పంచుడు అంటే ఇది కొత్తగా ఎక్కడ చూడలేని ఈ కథ.
మరి నా స్వీట్ నాకు ఇచ్చి, మరి నా స్వీట్ నాకు ఇచ్చి.
అన్న ఈ వీడియో చూసిన వాళ్ళు అందరు నవ్వుకుంటారన్న.
నవ్వుకున్నాడు కాదు, షాకులు ఉంటారు, షాకులు అట్లుంటది కథ. ఇప్పుడు
అమ్మ పెట్టన్నా మరి
నీ గురించి అందరికి తెలవాలంటే పెట్టాలి మరి.
పెడతా ఎట్లా అట్లే అందరికి. నాకు బస్సు పడ్డదంటే ఏంటమ్మా అది? బస్సు పడ్డదంటే కొంత పెట్రోల్ మిగులుతుంది, బస్సు పడ్డదంటే కొంత పెట్రోల్ మిగులుతుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఒక కారు ఉన్నది, కారు ఇట్లా పడితే ఇప్పుడు స్వీట్ కాదు, నెక్స్ట్ టైం పెద్దగా సోన్ పాపిడి.
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను.
వీడియో అయితే చూసిరు కదా, మర్చిపోకుండా లైక్ షేర్ సబ్స్క్రైబ్. మీరు చెప్పారా?
అయ్యో, నాకు
చెప్పురా?
మళ్ళా మళ్ళీ
అట్లుండదు, చెప్పుడే.
సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
ఓకే, మా అన్న వీడియో అయితే సూపర్ వచ్చింది. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.
నాకెందుకు?
Bye
bye.
Bye.